అనేకమైన ప్రాంతాల్లో వారు పరిచర్య చేశారు. ఆయన పరిచర్య గురించి మనకు తెలిసింది చాలా తక్కువ, కానీ ఆయన తెలియకుండా అనేకమైన గొప్ప పరిచర్య ఆయన చేశారు. ఆయన నినాదం ఏంటనంటే, నువ్వు బలిపీఠం మీద నుంచి ఏదైతే ప్రసంగిస్తావో, దేవుని ప్రేమ గురించి ఏదైతే ప్రసంగిస్తావో అది నీ జీవితంలో ఉండాలనే నినాదంతో పరిచర్య చేశారు. ఆయనకు హైదరాబాద్లో 2 సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి. అందులో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో వాచ్మ్యాన్ మొదలుకొని బాస్ వరకు ప్రతి ఒక్కరికి కూడా ఇన్సూరెన్స్ చేయిస్తారు ఆయన. రెండవది, వాళ్ళ లంచ్ టైంలో అందరూ కలిసి కూర్చొని భోంచేయాలి. వాచ్మ్యాన్ నుంచి బాస్ వరకు అందరూ సమానంగా కూర్చొని భోజనం చేయాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు దేవుని స్వరూపము, ప్రతి ఒక్కరు దేవుని పోలిక, అందరూ సమానమే అని ఆయన క్రియల్లో చూపెడతా ఉన్నారు. ఆయనకి 10 మంది బిడ్డలు, కానీ ఇద్దరే ఆయన భౌతికంగా బిడ్డలు. మిగిలిన 8 మంది ఆయన అడాప్ట్ చేసుకున్నారు, దత్తత తీసుకున్నారు. అందుకే 10 ఎందుకు అన్నారు అని అంటే, ఈ ఇద్దరిని కూడా ఆ 8 మంది కూడా సమానంగా చూస్తారంట ఆయన. వీళ్ళు సొంత వాళ్ళు, వాళ్ళు దత్తత తీసుకున్నారని చూడరు. 10 మంది కూడా సమానంగా ఆయన, అందుకే 10 మంది బిడ్డలు అని చెప్తారు ఆయనకి. అలాంటి కార్యక్రమాలు కోవిడ్ టైంలో 18 బస్సులు, మెడికల్ ఫెసిలిటీస్తో తిరగడానికి 18 బస్సులు, ఇవన్నీ ఎవరికి తెలియదు, ఇవన్నీ ఎవరికి తెలియదు. ఆయన ఒక క్రైస్తవవేత్తగా, క్రైస్తవ డిబేట్ చేసేటువంటి వ్యక్తిగా, క్రైస్తవుల పక్షాన పోరాడే వ్యక్తిగా, ఒక మంచి సువార్తికునిగా మాత్రమే తెలుసు. క్రీస్తుని పోలి ప్రేమను ప్రకటించే పరిచర్య ఆయన అనేకమైనవి చేశారు, అనేకమైనవి చేశారు. ఇప్పుడు అవన్నీ వెలుగులోకి వస్తూ ఉన్నాయి ఆయన మరణము తర్వాత. దాన్ని బట్టి ఒక క్రైస్తవునిగా, ఒక సేవకునిగా మేము గర్విస్తూ ఉన్నాం. ఒక గొప్ప దైవజనుడు, ఒక గొప్ప పరిచర్య చేసి క్రైస్తవ పక్షాన పోరాడినటువంటి ఒక యోధుడిని ఈరోజు క్రైస్తవ సమాజం కోల్పోయింది. ధైర్యంగా ఉండి వారి కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థన చేద్దాం. రెండవది.